ప్రస్తుతం ప్రపంచ క్రికెట్ అంతా కూడా భారత్ వైపే తొంగి చూస్తుంది. కారణం ఏంటంటే ఛాంపియన్స్ ట్రోఫీ 2025 మన భారత జట్టు సాధించగా, మొన్నటికి మొన్న మనం కనుక చూసుకున్నట్టయితే భారత జట్టు సంబంధించిన ఇంకా మన మహిళా ఐపీఎల్ కూడా అత్యద్భుతంగా రాణించింది. హర్మన్ ప్రీత్ కౌర్ సారథ్యంలో ముంబై ఇండియన్స్ జట్టు చాలా మంచి విజయాన్ని అందుకుంది. మరొక పక్కన ఢిల్లీ క్యాపిటల్స్ విదేశీ కెప్టెన్ సారథ్యంలో పెద్దగా రాణించలేకపోయింది. అయితే ఈ క్రమంలో కనుక చూసుకున్నట్టయితే అటు ముంబై ఇండియన్స్ జట్టు మహిళా రంగంలో బాగా అదరగొట్టింది. అదే క్రమంలో ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచిన జట్టు భారత జట్టు సారథ్యం వహిస్తున్న రోహిత్ శర్మ కూడా ముంబై ఇండియన్స్ జట్టుకు సంబంధించిన ఆటగాడే కావడంతో నీతా అంబానీ వరుసగా అటు రోహిత్ శర్మకు అలాగే ఇక్కడ హర్మన్ ప్రీత్ కౌర్కు 13 నుంచి 14 కోట్ల రూపాయల విలువ చేసే బుగాటి స్పోర్ట్స్ కారును ఇవ్వడం గిఫ్ట్గా జరిగిందంట. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించిన సోషల్ మీడియాలో ఫోటోలు విపరీతంగా వైరల్ అయిపోతున్నాయి. దీన్ని కొంతమంది కరెక్ట్ అంటుంటే మరి కొంతమంది అవేమీ వట్టి మాటలు అంటున్నారు. కానీ క్రికెట్ ప్రపంచంలో క్రికెట్ వర్గాల్లో మాత్రం ఖచ్చితంగా నీతా అంబానీ వీళ్ళిద్దరికీ చాలా విలువైన గిఫ్ట్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.